తమ ఇంటికి రాకపోకలకు దారి చూపాలి అని కోరుతూ చిత్తూరు జిల్లా కుప్పం మండలం మంకలదొడ్డి గ్రామానికి చెందిన మణి అతని కుటుంబ సభ్యులు వీడియో ముఖంగా అధికారులను కోరారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా అన్నదమ్ముల మధ్య భూ తగాదాలు తలెత్తినట్లు తెలిపారు. ఈ విషయమై గతంలో సైతం గొడవలు జరిగింది అని, ఈ గొడవల విషయమై పోలీసులను ఆశ్రయించామని, అయినా తమకు పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా గత 10 సంవత్సరాల క్రితం నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన సమయంలో తన అన్నదమ్ములకు చెందిన సొంత భూమిలో తమందరి సమ్మతితో తమ రాకపోకలకు అనుకూలంగా ప్రభుత్వం సీసీ రోడ్లు నిర్మించినట్లు, సుమారు 10 సంవత్సరాలుగా ఈ రోడ్డుపై రాకపోకలు నిర్వహిస్తున్నామని, అయితే ఆస్తి తగాదాల విషయాన్ని మనసులో ఉంచుకుని తమ అన్న ఇదివరకు రాకపోకలు నిర్వహిస్తున్న సీసీ రోడ్డును అడ్డగిస్తూ రోడ్డుపై ముళ్ళ కంపలు, చెట్లు వేసి తమ రాకపోకలకు అడ్డం కలిగిస్తున్నారని తెలిపారు.
మా నాన్న దగ్గర మా నాన్న వాళ్ళ ముగ్గురు దగ్గర జగడాలు ఆడుతున్నారు. ఈ రోడ్లో పోకూడదు, రాకూడదు అనేసి కట్టెలు పెట్టుకొని, ముచ్చులంతా పెట్టుకొని అక్కడ కూర్చొని అందరి దగ్గర గొడవలు పెడుతున్నారు. ఎవరు ఈ రోడ్లో రాకూడదు అనేసి కంపలు అన్నీ వేసి పెట్టిండారు, రాళ్ళు అంతా. మాకు కాలేజీ పోయేకి, స్కూల్ పోయేదానికి ఎక్కడ దారి లేదు. ఇది ఒకటే దారి. పోవాలంటే దీంట్లోనే పోవాలా, దీంట్లోనే రావాలా. 3 రోజుల నుంచి కాలేజీకి పోలేదు, స్కూల్కి పోలేదు, ఇబ్బంది పడుతున్నాం చెప్తున్నాం. పోలీస్ వాళ్ళు నిన్న వచ్చి వెళ్ళినారు, ఎత్తమని చెప్పినారు, కానీ వాళ్ళు ఎత్తలేదు. అందుకనేసి మీడియా వాళ్ళకి మేము చెప్తున్నాం సార్. కాబట్టి మేము న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
సీసీ రోడ్డు ఇంటికి పోకుండా అంతా వేసేసిండారు. ఇప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు అంతా ఎన్నో కితాలు మేము పోతే ఏమి మాకు న్యాయం జరగలేదు.
ఎక్కడ జాబ్ లేదు సార్.
స్కూల్ పోయి.